జనగామ పట్టణ పారిశుధ్యం పడకేసిందని, సమస్యల సుడిగుండంలో జనగామ పట్టణ ప్రజలు జీవనం సాగిస్తున్నారని జనగామ సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు బూడిదగోపి స్పష్టం చేశారు. శనివారం స్థానిక ప్రజా సమస్యలపై మూడో వార్డులో సిపిఎం ఆధ్వర్యంలో అధ్యయన సర్వే యాత్ర నిర్వహించారు. జనగామ పట్టణంలోని మూడో వార్డు బాలాజీ నగర్, జ్యోతినగర్లలో డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తమైందని, అక్కడ ప్రజలు దోమల కాటు వల్ల అనేక రకాల సీజనల్ వ్యాధులకు సోకుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. అందమైన బంగ్లాల మధ్యలో అస్తవ్యస్తమైన డ్రైనేజీ వ్యవస్థ అత్యంత వెనుకబడిన మారుమూల గ్రామీణ ప్రాంతాల్లో లేని విధంగా దారుణమైన స్థితిలో మూడో వార్డు ప్రజలు జీవనం సాగిస్తున్నారని, పాలకుల నిర్లక్ష్యం కారణంగా అధికారుల అలసత్వం చేస్తున్నారని సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు బూడిద గోపి తెలిపారు. డ్రైనేజీ వ్యవస్థ మెరుగుపరిచి, మోరీలు తీసి, దోమల నివారణకు ఫ్యాగింగు, కోతుల నివారణకు చర్యలు చేపట్టాలని అన్నారు. అదేవిధంగా అంతర్గతంగా సీసీ రోడ్లు వెంటనే మంజూరు చేయాలన్నారు. వార్డులో ప్రజా సమస్యలు పరిష్కరించాలని ఈ నెల 11వ తేదీన మున్సిపల్ కార్యాలయం ముందు జరిగే ధర్నాలు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని కాలనీవాసులకు పిలుపిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు గాడి శివ, గుండు శ్రీనివాస్, కాలనీవాసులు మాసం పెళ్లి నరసయ్య, మంగళపల్లి లక్ష్మీనారాయణ, రిటైర్డ్ ఉద్యోగులు ఎండి ఖదీర్, అనగాని శ్రీనివాస్, దైతల వేమన, ఎండి నజీమా, భవానీ, కరుణ, బైరగోని సుజాత, అరుణ, ఉప్పల సంతోషి, గజ్జల నగేష్, లక్ష్మి, తీగల శ్రీనివాస్ తదితరులు పాల్గొని కాలనీలోని వారు ఎదుర్కొంటున్న స్థానిక సమస్యలు, ఇబ్బందులను సర్వే బృందం దృష్టికి తీసుకువచ్చారని ఆయన తెలిపారు.
బాలాజీ నగర్లో మోరీలను, బాలాజీ నగర్లో డ్రైనేజీ వ్యవస్థను, దోమలను, కోతులను నివారించి ప్రజల ప్రాణాలను, కోతులను నివారించి ప్రజల ప్రాణాలను, దోమలను నివారించి పసిపిల్లల ఆరోగ్యాలను, దోమల మందును వెంటనే, దోమల మందును వెంటనే పరిష్కరించాలి. బాలాజీ నగర్లో ప్రజల సమస్యలను, మూడో వార్డులో డ్రైనేజీ వ్యవస్థ సమస్యను, మూడో వార్డులో దోమల నివారణ చర్యలు. చీకులన్నీ పోయి అంత కూలిపోతుంది. ఇక్కడ చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. కార్లు కూడా పడుతున్నాయి, పిల్లలు కూడా బండ్ల మీద పోయేటోళ్ళు కూడా పడుతున్నారు. దీన్ని ఎవరు పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. తక్షణం దీన్ని బాగా చేయాలని చెప్పేసి బాలాజీ నగరు ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నారు. వెంటనే చర్యలు చేపట్టాలని చెప్పేసి అడుగుతా ఉన్నారు. జనగామ పట్టణంలోని మూడో వార్డు బాలాజీ నగరు, జ్యోతి నగరు, ఇది జనగామ పట్టణంలోని బస్టాండ్కు అతి చేరువలో, హైదరాబాద్ రోడ్డుకు, హనుమకొండ రోడ్డుకు ఆనుకొని ఉంటుంది. అన్ని హంగులు ఉన్నప్పటికీ, రవాణా అవకాశాలు ఉన్నప్పటికీ, అన్నీ ఉన్నా కూడా అల్లుడి నోట్లో శని ఉన్నది అన్నట్టుగా ఈ బాలాజీ నగర్ ప్రజల పరిస్థితి ఉన్నది. ఇవాళ మేము బాలాజీ నగర్లో సిపిఎం పార్టీ వైపు నుంచి వెళ్ళి సర్వే నిర్వహించినాం.
ఇక్కడ అందరూ కూడా మధ్యతరగతి ప్రజలు, ఉద్యోగస్తులు, రిటైర్డ్ ఉద్యోగులు, దాంతోపాటుగా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్నటువంటి చిన్న చిన్న వ్యాపారస్తులు మరి ఉన్నారు. వీళ్ళంతా కూడా మధ్యతరగతి ప్రజలు. ఇవాళ ఇంటి పన్నులు, అదే రకంగా అన్ని మున్సిపాలిటీ వీళ్ళ కాడ ఛార్జీలు మాత్రం సమయానుకూలంగా వసూలు చేస్తూ ఉన్నది. కానీ ఇవాళ కనీసమైనటువంటి చర్యలు చేపట్టట్లేదు. ఇవాళ చెత్త సేకరణ చేయాలి అని చెప్పేసి అంటే ప్రైవేటు బండి వస్తుంది, ఆ బండికి నెలకు 70 రూపాయలు కట్టాలి. మరి మున్సిపాలిటీకి పన్నులు కడతా ఉన్నాము, అదే రకంగా ఇంటి పర్మిషన్లకు పన్నులు కడతా ఉన్నాము. కనీసం చెత్తను కూడా తీసుకుపోలేనటువంటి ఒక దుస్థితులలో ఇవాళ జనగామ మున్సిపాలిటీ ఉన్నది. అంతేకాదు, ఇవాళ దోమలు సర్వ వ్యవహారం చేస్తూ ఉన్నాయి. మోరీలు ఎక్కడికక్కడ పాత మోరీలు కట్టినాయి, కూలిపోయినాయి, కొత్తగా మోరీలు కట్టిన పరిస్థితి లేదు. ఇవాళ డ్రైనేజ్ మొత్తం పొంగి పొరులుతా ఉన్నది. వర్షం వస్తే మాత్రం ఇంకా అత్యంత దయనీయమైనటువంటి పరిస్థితిలో ఈ బాలాజీ నగర్ ఉన్నది. అంతేకాకుండా ఇవాళ కోతుల సమస్య చెప్తే వర్ణనాతీతంగా ఉన్నది. పిల్లల మీద దాడులు చేస్తూ ఉన్నాయి, మహిళల మీద దాడులు చేస్తూ ఉన్నాయి, మగవాళ్ళ మీద కూడా దాడులు చేస్తూ ఉన్నాయి. కట్టెలు పట్టుకొని తిరగాల్సినటువంటి ఒక దుస్థితి ఇవాళ బాలాజీ నగర్ 3వ వార్డులో ఉన్నది. అందుకోసం ఈ సమస్యల్ని పరిష్కారం చేయాలని చెప్పేసి అని ఇవాళ జిల్లా కలెక్టరు, అదనపు కలెక్టరు మరి ఇవాళ పింకేష్ కుమార్ స్పెషల్ ఆఫీసర్గా జనగామ మున్సిపాలిటీకి ఉన్నాడు. మరి 7 నెలలు అయిపోతుంది మున్సిపాలిటీకి ఎన్నికలు అయిపోయి ఎవరు ప్రజల సమస్యలు పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. అందుకోసం తక్షణం ఈ అంశాల మీద దృష్టి పెట్టి ఈ 3వ వార్డును కలెక్టర్ ఆఫీస్ కూడా ఈ పక్క పొంటే ఉంది, కలెక్టర్ బంగ్లా కూడా ఆనుకునే ఉన్నది. అందుకోసం ఏదో ఒక సమయం తీసుకొని ఈ వార్డును వారు ప్రత్యేకంగా సందర్శన చేసి ఈ వార్డులో ఉన్నటువంటి ప్రజల సమస్యల పరిష్కారం కోసం చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఒకవేళ సమస్యలు కనుక పరిష్కారం చేయకపోతే ఈ నెల 11వ తారీఖు నాడు మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా పెడతా ఉన్నాం. మేము మెమోరాండం రాసుకొని వస్తాం. తక్షణం మా సమస్యల పరిష్కారం కోసం మరి కలెక్టర్ గారు, అదే రకంగా మున్సిపల్ కమిషనర్ గారు ప్రత్యేక స్పెషల్ డ్రైవ్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. బాలాజీ బారుకు ఎదురుగా 2వ గల్లీలో ఇక్కడ 15-20 సంవత్సరాల నుంచి ఇల్లు కట్టుకొని ప్రజలు నివసిస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ ఒక సీసీ రోడ్డు లేదు. మరి ఒక గ్రామీణ ప్రాంతాలకు మారుమూల పల్లెకు పోయినా కూడా కాలుకు మట్టకుండా ఉన్నది. ఇక్కడ ప్రజలు ఇంటి పన్నులు కడుతూ అదే రకంగా అధికారులకు దరఖాస్తు చేసుకున్నారు సీసీ రోడ్డు వేయాలని చెప్పేసి అని. దానికి సంబంధించిన ఫైల్ ప్రాసెస్ కూడా జరిగింది. కానీ సీసీ రోడ్డు వేయాలని చెప్పేసి అంటే ఇప్పటి వరకు సీసీ రోడ్డు వేయట్లేదు. ఇలా జనగామ పట్టణంలో ఏ చిన్న గల్లీకి పోయినా, నువ్వు ధర్మకచ్చ పోయినా, సంజయ్ నగర్ పోయినా, అంబేద్కర్ నగర్ పోయినా, అదే రకంగా శివారు ప్రాంతాలకు ఇవాళ సాయినగర్ పోయినా, ఇతర ప్రాంతాలకు పోతే అక్కడ శివారు ప్రాంతాలు కూడా సీసీ రోడ్లో ఉన్నది. పట్టణానికి నడిబొడ్డున ఉంటుంది. హైదరాబాదు, హన్మకొండ, బస్ స్టాండ్కు కూతవేటులో ఉంటుంది. ఇక్కడ ఒక గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితుల కంటే మరీ అధ్వానంగా దయనీయంగా ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మధ్యతరగతి ప్రజలు, ఉద్యోగస్తులు, దాంతోపాటుగా చిన్న వ్యాపారస్తులు. పొద్దుగాలేసి ఎవరి పనులకు వాళ్ళు పోతారు, మమ్మల్ని ఎవరు అడుగుతారులే అనేటువంటి ఒక నిర్లక్ష్య ధోరణి ఈ వాడకట్టు మీద కనబడతా ఉన్నది. మరి జనగామ పట్టణంలో అన్ని వార్డుల కంటే ఎక్కువగా వచ్చే ట్యాక్స్ వచ్చే వార్డు ఏదైనా ఉన్నది అని చెప్పేసి అంటే మూడో వార్డు. అంటే ఇక్కడి ప్రజలు కట్టే ట్యాక్సులు కావాలి మున్సిపాలిటీకి, ఇక్కడి ప్రజలు ఇచ్చేటువంటి ఇంటి పన్నులతో పాటుగా ఇంటి పర్మిషన్ ఎల్ఆర్ఎస్ సంబంధించినటువంటి పైసలు కావాలి. కానీ వీళ్ళకి సంబంధించిన అభివృద్ధి మాత్రం అధికారులు కానీ పాలకులు కానీ పట్టించుకోవట్లేదు. అందుకోసం తక్షణము ఈ బాలాజీ నగర్లో ఉన్నటువంటి అంతర్గత రోడ్లన్నింటినీ కూడా వేయాలని చెప్పేసి అని, వేసి ప్రజల్ని ఆదుకోవాలని చెప్పేసి అని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తారు.